సైకిల్ కమ్ బైక్ ర్యాలీని ప్రారంభించుకుంటున్నాము. రాష్ట్రంలో మన కూటమి గెలిచి రాష్ట్ర అభివృద్ధి కోసం పాలు పంచుకోవాల్సిందిగా దాని అవసరం ఎంత ఉందో చెప్పేందుకు మన కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా ఈ సైకిల్ కమ్ బైక్ ర్యాలీని ప్రారంభించుకోవడం జరిగింది.
ముందు వరుసలో బైకులు ఉన్నాయండి. 2261 బైక్ అనుకుండాలండి. ముందు గర్ల్స్ వెహికల్స్ అండి, ముందు లేడీస్ వెహికల్స్ అండి, తర్వాత జెంట్స్ వెహికల్స్ అండి, తర్వాత మాత్రమే బైక్స్.
ప్రజలందరిలో ఒక అవేర్నెస్ ని క్రియేట్ చేయడం కోసం ఈ రోజు ఇలా ఒక ర్యాలీగా బయలుదేరడం జరుగుతుంది.
ఏ ఒక్క బైక్ కూడాను వాటిని అధిగమించి ముందుకు రావద్దండి.
అయితే ఇందులో ఇంకొక ముఖ్య ఉద్దేశం ఉందండి.
అయ్య గారు ఎస్కార్ట్ గా ఉండండి.
ఏంటంటే మళ్ళీ పెన్షన్ల విషయంలో జాప్యం చేయబోతూ ఉంది వైకాపా ప్రభుత్వము.
కడిపూడి అనిల్ గారు మీరు ఎస్కార్ట్ గా ఉండండి. రాజగోపాల్ గారు మీరు మీరు గారు అమ్మ.
32 మందిని బలిగొన్నా కూడా మళ్ళీ ఏమాత్రం దాని గురించి ఆలోచించకుండా ప్రజల గురించి, పేద ప్రజల గురించి, వృద్ధాప్యుల గురించి ఏమాత్రం కించిత్ బాధ లేకుండా మళ్ళీ కూడా వాళ్ళకి పెన్షన్లు ఇవ్వని పరిస్థితి. ఇప్పటికీ సచివాలయ సిబ్బందికి ఎలాంటి నిర్దేశాలు ఇవ్వలేదు ఇంటి వద్దకే వచ్చి పెన్షన్లు ఇవ్వాలి అని. అయితే ఇలాంటి ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం కూడా ఈ రోజు ఈ సైకిల్ అండ్ బైక్ ర్యాలీని మేము నిర్వహించబోతా ఉన్నాము. ప్రతి ఒక్కరికి ఇంటి వద్దకే ఫస్ట్ తారీఖు కల్లా పెన్షన్లు ఇచ్చి తీరాలి అని చెప్పి నేను ఈ మీడియా పూర్వకంగా డిమాండ్ చేస్తూ, ఇంత అద్భుతమైన కార్యక్రమాన్ని నిర్వర్తించి ఇలా ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ ని క్రియేట్ చేయడానికి, ఇందులో పాలు పంచుకోవడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.